Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
నెల్లూరులో రాజకీయ రగడకి కారణమైన బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న బెంగళూరు రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ కి సంబంధించినటువంటి ఒక స్టిక్కర్ ఉన్నటువంటి కార్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ స్టిక్కర్ పై పెను దుమారమే చెలరేగిందని చెప్పాలి. ఆ కార్ కి తనకి ఎటువంటి సంబంధం లేదని నిన్ననే కాకాని క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇదంతా కూడా కాకాని కనుసన్నల్లోనే రేవ్ పార్టీ జరిగిందంటూ ఆరోపిస్తున్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అయితే సోమిరెడ్డికి తిరిగి సవాల్ విసిరారు కాకాని గోవర్ధన్ రెడ్డి. మనిద్దరం కూడా బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం రమ్మంటూ సోమిరెడ్డికి కాకాని సవాల్ విసిరారు. ఎవరిది రేవ్ పార్టీ కల్చరో తేలిపోతుందంటున్నారు కాకాని. బ్లడ్ శాంపిల్ ఇచ్చేందుకు 24 గంటల టైం కూడా పెట్టారు కాకాని. ఈ బ్లడ్ శాంపిల్స్ లో ఎవరు ఆల్కహాల్ తీసుకున్న విషయం కూడా బయటకు వస్తుంది, నేను దానికి కూడా సిద్ధమే అంటూ ఆయన బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఈ బ్లడ్ శాంపిల్స్ కి 24 గంటల టైం కూడా విధించారు కాకాని గోవర్ధన్ రెడ్డి. అసలు సోమిరెడ్డి ఏమన్నారు, దానికి ప్రతిగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఏమన్నారు ఒకసారి చూద్దాం.
రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాలరెడ్డి ఫామ్, గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది, నీ కార్ పాస్ ఎందుకు దొరికింది, ఎమ్మెల్యే స్టిక్కర్. సమగ్రమైన ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది. అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, జూన్ 4 తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా విత్ క్లియర్ ఎవిడెన్సెస్. వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, మీడియా సాక్షిగా ఒక 24 గంటల టైం ఇస్తున్నా. మన ఇద్దరం కలిసి మన ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం. ఆల్కహాల్ నా దగ్గర ఉన్నా కూడా నువ్వు మందు కొట్టేటువంటి వాడువా, నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా? ఎందుకంటే రేవు పార్టీలకు పోయేటువంటి వాడు మందు కొట్టాలా, డ్రగ్స్కి అలవాటు పడాలా? కాబట్టి నువ్వు రా, అయ్యా నేను మందు కొట్టను డ్రగ్స్ ఇవ్వనని చెప్పినా నేను అలవాటు పడను లేదు, నాకు అలవాటు లేదు, నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా. 24 గంటలు నువ్వు నెల్లూరు వస్తా, నేను 24 గంటల్లో నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇద్దాం. శాంపిల్స్ ఇస్తే ఎవరి రేవు పార్టీలో అలవాటు ఉందనేటువంటి దాని మీద ప్రజలకు స్పష్టత వస్తుంది. కాబట్టి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉంటే రేపు ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే నెల్లూరులోనే నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి నేను వస్తా, నువ్వు అక్కడికి వస్తే మన శాంపిల్స్ ఇస్తే మన ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు, ఎవరు నిజాయిమంతుడు, ఎవడు తాగుబోతుడు అనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి నిద్ర లేస్తే సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడు నువ్వు నా గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది నీకు? నా దురదృష్టం దౌర్భాగ్యం నీలాంటి వెధవా పనికిమాలినోడితో పోటీ చేయడం.
రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాలరెడ్డి ఫామ్, గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది? నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్. సమగ్రమైన ఎంక్వైరీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది. అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, జూన్ 4 తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా విత్ క్లియర్ ఎవిడెన్సెస్. వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, మీడియా సాక్షిగా ఒక 24 గంటల టైం ఇస్తున్నా. మన ఇద్దరం కలిసి మన ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం. ఆల్కహాల్ నా దగ్గర ఉన్నా కూడా నువ్వు మందు కొట్టేటువంటి వాడువా, నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా? ఎందుకంటే రేవు పార్టీలకు పోయేటువంటి వాడు మందు కొట్టాలా, డ్రగ్స్కి అలవాటు పడాలా? కాబట్టి నువ్వు రా, అయ్యా నేను మందు కొట్టను, డ్రగ్స్ ఇవ్వనని చెప్పినా నేను అలవాటు పడను లేదు, నాకు అలవాటు లేదు, నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా. 24 గంటలు నువ్వు నెల్లూరు వస్తా, నేను 24 గంటల్లో నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇద్దాం. శాంపిల్స్ ఇస్తే ఎవరి రేవు పార్టీలో అలవాటు ఉందనేటువంటి దాని మీద ప్రజలకు స్పష్టత వస్తుంది. కాబట్టి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉంటే రేపు ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే నెల్లూరులోనే నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి నేను వస్తా, నువ్వు అక్కడికి వస్తే మన శాంపిల్స్ ఇస్తే మన ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు, ఎవరు నిజాయిమంతుడు, ఎవరు తాగుబోతుడు అనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి నిద్రలేస్తే సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడు నువ్వు, నా గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది నీకు? నా దురదృష్టం, దౌర్భాగ్యం నీలాంటి వెధవా పనికిమాలినోడితో పోటీ చేయడం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.